పల్నాడు జిల్లాలో బెస్ట్ పోలీసులు వీరే. పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లాలో బెస్ట్ పోలీస్ అవార్డులను మంగళవారం జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు బెస్ట్ పోలీసులకు అందజేశారు. పల్నాడు జిల్లాలో బెస్ట్ పోలీస్ స్టేషన్లుగా చిలకలూరిపేట, నరసరావుపేట ఎంపికయ్యాయి. బెస్ట్ ఇన్వెస్టిగేషన్ అవార్డును సిఐ సుబ్బానాయుడు, బెస్ట్ సిఐగా వినుకొండ సిఐ శోభన్ బాబు, బెస్ట్ సర్కిల్గా కారంపూడి నిలిచింది. బెస్ట్ ఎస్ఐగా చిలకలూరిపేట ఎస్ఐ అనిల్ కుమార్, ఏఎస్ఐగా కోటేశ్వరరావు, బెస్ట్ హెచ్సిగా సుమన్ కుమార్, బెస్ట్ రైటర్గా మణి వరకుమార్, బెస్ట్ పీసీగా కిరణ్ రాజులకు ఎస్పీ శ్రీనివాసరావు అవార్డులు ప్రదానం చేశారు.